ఛానల్లోకి స్వాగతం. జూలై నెలలో తులారాశివారు దైవ బలంతో పెద్ద అగాధం నుండి బయటపడతారు. ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు. అయితే జూలై నెలలో తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే ఎటువంటి అగాధం నుండి వారు బయటపడబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారికి జూలై నెలలో చూస్తే కనుక ఏడవ తేదీన శుక్రుడు మిథున రాశి తొమ్మిదవ ఇంటి నుండి కర్కాటక రాశి పదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. తిరిగి ముప్పై ఒకటవ తేదీన సింహరాశి పదకొండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. కుజుడు పన్నెండవ తేదీన వృషభ రాశి ఎనిమిదవ ఇంటిపై తన సంచారాన్ని ప్రారంభిస్తాడు. సూర్యుడు పదహారవ తేదీన మిథున రాశి తొమ్మిదవ ఇంటి నుండి కర్కాటక రాశి పదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. బుధుడు ఈ నెల పంతొమ్మిదవ తేదీన కర్కాటక రాశి పదవ ఇంటి నుంచి సింహరాశి పదకొండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అలాగే గురుడు ఈ నెలంతా కూడా వృషభ రాశి ఎనిమిదవ ఇంటిపై తన సంచారాన్ని కొనసాగిస్తాడు. శని ఈ నెలంతా కూడా కుంభరాశి ఐదవ ఇంటిపై తన సంచారాన్ని కొనసాగిస్తాడు. అలాగే ఈ నెలంతా కూడా రాహువు మీనరాశి ఆరవ ఇంటిపై మరియు కేతువు కన్యారాశి పన్నెండవ ఇంటిపై తమ సంచారాన్ని కొనసాగిస్తారు. ఇటువంటి గ్రహస్థితి కారణంగా దైవ బలంతో పెద్ద అగాధం నుండి తులారాశి వారు బయటపడబోతున్నారు. ముఖ్యంగా మీకొక పెద్ద ప్రమాదం పొంచి ఉంది. అయినప్పటికీ ఆ ప్రమాదం యొక్క ఛాయలు కూడా మీకు కనిపించకుండా దైవ బలం మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతుంది. ముఖ్యంగా మీరు అంతకుముందు చేసినటువంటి సత్కార్యాల కారణంగా కావచ్చు, చేసిన దాన ధర్మాల ఫలితంగా కావచ్చు, లేకపోతే కనుక మీరు చేసినటువంటి పూజల ఫలితంగా కావచ్చు, మీకొక ప్రమాదమైతే పొంచి ఉంది. కానీ ఆ ప్రమాదం నుండి ఖచ్చితంగా ఆ భగవంతుడు మిమ్మల్ని కాపాడతాడనే చెప్పుకోవాలి. ఈ విధంగా దైవ బలం కారణంగా పెద్ద అగాధం నుండి మీరు బయటపడబోతున్నారు. అంటే మీరు చెయ్యని తప్పుకు మీరు నిందల పాలయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా దాని నుండి రక్షించబడతారు. ఒక ప్రమాదం మీ దరిదాపుల్లోకి వస్తుంది. అయినప్పటికీ దైవబలం మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతుంది. లేకపోతే కనుక మీ వృత్తి జీవితంలో కావచ్చు, వ్యాపార జీవితంలో కావచ్చు, నష్టాల పాలయ్యే అవకాశాలు వస్తాయి. అయినప్పటికీ కూడా దైవబలం మిమ్మల్ని కాపాడుతుంది. నష్టపోయే పరిస్థితి వచ్చినప్పటికీ కూడా దాని నుండి దైవబలం మిమ్మల్ని ఖచ్చితంగా రక్షిస్తుంది.
కాబట్టి ఖచ్చితంగా నిత్య దీపారాధన చేయటం అలవాటుగా చేసుకోండి. అలాగే జూలై మాసంలో ఈ యొక్క తులారాశి జాతకులు సత్కార్యాలు చేయండి. అంటే మీకు ఉన్న దాంట్లో పేదలకు దాన ధర్మాలు చేయండి. అవసరాల్లో ఉన్నటువంటి వృద్ధులకి, అవసరాల్లో ఉన్నటువంటి చిన్న పిల్లలకి, వృద్ధాశ్రమంలోని వ్యక్తులకి, అలాగే అనాథాశ్రమంలోని పిల్లలకి మీ శక్తి మేరకు ఏదైనా రూపంలో దాన ధర్మాలు చేయండి. అంటే మీ యొక్క ఆర్థిక స్థితి ఏ విధంగా ఉంటే ఆ విధంగా, అంటే మీకు ఆర్థిక స్థితి అధికంగా ఉంటే అధికంగా దాన ధర్మాలు చేయండి, తక్కువగా ఉంటే తక్కువగా దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేయటం వల్ల ఇంకా ఆ దైవబలం మీకు ఎటువంటి ప్రమాదాలు రాకుండా అడ్డుపడుతుంది. దైవబలం మీకు పొంచున్న ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతుంది. అలాగే తులారాశివారు ఎప్పుడూ కూడా శని భగవానుణ్ణి ఆరాధించాలి. శనిని నిందించే విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడకూడదు. ఖచ్చితంగా ప్రతిరోజు సూర్యారాధన కూడా చేయండి. అంటే మీరు స్నానం చేసిన వెంటనే ఉదయం ఖచ్చితంగా సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుని నీటిని సమర్పించండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అవసరాల్లో ఉన్నవారికి చెప్పులు, గొడుగులు, వస్త్రాలు దానం చేయండి. ఈ విధంగా చేస్తే కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. అలాగే ప్రతి మంగళవారం రోజు హనుమంతుడికి దీపారాధన చేయండి. అలాగే హనుమాన్ ఆలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శుభప్రదమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఆ హనుమంతుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. చూశారు కదండి, జూలై నెలలో తులారాశివారు దైవ బలం కారణంగా ఎటువంటి అగాధం నుండి బయటపడబోతున్నారో తెలుసుకున్నారు. ఎటువంటి సత్కార్యాలు చేయటం వల్ల వారు దైవానుగ్రహాన్ని పొందుకుంటారో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.